Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఈ వారం వార ఫలాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై. నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ వారం ద్వాదశ రాశుల యొక్క వార ఫలాలు తెలుసుకోవాలనుకుంటున్నాం. ఇప్పుడు వృషభ రాశి. గురుగారు, వృషభ రాశి వాళ్ళకి ఈ వారం గ్రహస్థితి ఏ విధంగా ఉంది, వారి వార ఫలాలు ఏ విధంగా ఉన్నాయో తెలియచేయండి.
శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవింద బాంబ జై. వచ్చినటువంటి ఫలితం బుధుడికి సంబంధించి వృత్తి, ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో విస్తరణ దిశగా మీరు ప్రయత్నాలు కొనసాగిస్తారు. ఇవి సఫలీకృతమయ్యేటువంటి అవకాశం. వృషభ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, సమయానికి ధనం చేతికి రాక కష్టాలు పడుతూ ఉంటారు. కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను మాత్రం వాయిదా వేసుకోలేకపోతూ భగవంతుడు కాలం మీ పక్కన ఉన్నట్టుగా సమయానికి తగ్గట్టుగా ధనమైతే చేతికి అందుతుంది. మీ పనుల్లో పురోభివృద్ధి సాధించే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగంలో పదోన్నతి సూచిస్తుంది. వ్యాపారాలు విస్తరించే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా వృషభ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఒక అనుకూలవంతమైనటువంటి అవకాశం మీ ముందుంది. దాన్ని సరైనటువంటి సమయంలో మాత్రం సద్వినియోగం చేసుకోలేకపోతే మాత్రం ఒక గొప్ప అవకాశాన్ని మీరు కోల్పోయేటువంటి అవకాశం. ప్రత్యేకించి బంధుమిత్ర వర్గానికి సంబంధించిన వాళ్ళు అవ్వచ్చు, కుటుంబ సభ్యులు అవ్వచ్చు, కొన్ని విషయాల్లో అపోహలు అపార్థాలకు లోనవుతారు. మీరు చేయనటువంటి పొరపాటుకు సంజాయిషి ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. కొంతమంది వ్యక్తులతో మీకు ఎటువంటి విరోధం లేకపోయినా, మీరు ఎటువంటి ఉద్దేశపూర్వకమైనటువంటి వ్యాఖ్యలు చేయకపోయినా, ఆత్మ బంధువులు అవ్వచ్చు, రక్త సంబంధీకులు అవ్వచ్చు, దగ్గర వర్గానికి సంబంధించిన కుటుంబ సభ్యులు అవ్వచ్చు, మీరు చేయనటువంటి వ్యాఖ్యలకి సంజాయిషి ఇమ్మని కోరుతారు. ఇది మీ మనసుని బాధ పెట్టేటువంటి అంశం. భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుంది. యోగదాయకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక ముఖ్యమైనటువంటి శుభకార్యానికి మీరు శ్రీకారం చుట్టేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉంటుంది. పిల్లల యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితం, వాళ్ళకు సంబంధించినటువంటి విద్య, ఉద్యోగం, భవిష్యత్తు, ఈ విషయాల పట్ల మీరు ఎక్కువగా ఆలోచన చేయాలి కొన్ని సందర్భాల్లో. ఎందుకంటే మీ యొక్క జన్మరాశి నుండి పంచమ స్థానంలో ఉన్నటువంటి కొన్ని గ్రహాల యొక్క గ్రహగతుల వల్ల ఉన్న ఫలంగా వాళ్ళ జీవితంలో అనుకోని మార్పులు ఏర్పడటం, స్కూల్ను మారాలనుకోవటం, కళాశాలను మారాలనుకోవటం, ఉన్న స్థానం నుండి ఎవరికీ చెప్పా పెట్టకుండా వాళ్ళు వచ్చేయటం, అంటే వాళ్ళు తీసుకునేటువంటి హఠాత్ పరిణామాలు మిమ్మల్ని ఆలోచింపచేస్తాయి. వాళ్ళ భవిష్యత్తుకి ఇవి ఇబ్బంది కలిగించేటువంటి అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో సంతానం అవ్వచ్చు, కుటుంబ సభ్యులు అవ్వచ్చు, మీకు తెలియకుండా కొన్ని నిర్ణయాలు తీసుకున్నటువంటి తర్వాత అవి అమలు చేయలేకపోవటం వల్ల కొన్ని ఇబ్బందులు తలెత్తి మళ్ళీ వీటిని మొదటి నుంచి మీరు పరిష్కారం చేసుకోవాల్సినటువంటి సంఘటనలు ఏర్పడుతున్నాయి. అంటే మొత్తం మీద వృషభ రాశి వారి జాతకుల్లో ఈ వారం రోజుల్లో కనబడుతున్నటువంటి అంశం ఏంటంటే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లోపించే అవకాశం ఉంది. కొన్ని కారణాల వల్ల మీరు కుటుంబానికి దూరం అవ్వటం, దూర ప్రాంత ప్రయాణాలు చేయటం, ఆకస్మికమైనటువంటి ప్రయాణాల వల్ల కుటుంబ సభ్యులతో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు చర్చించకపోవటం వల్ల ఇవి కొన్ని సమస్యలకు కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో దీర్ఘకాలిక అనారోగ్యం ఉన్నటువంటి వాళ్ళు కొన్ని ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీటి విషయంలో కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన.
మరి వృషభ రాశి వాళ్ళకి ఇటు కుటుంబ పరంగా ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు ఉన్న నేపథ్యంలో ఈ వారంలో వాళ్ళు ఎలాంటి పరిహారాలు పాటిస్తే మంచిదంటారు?
తీవ్రమైనటువంటి నరఘోష నరదిష్టి వల్ల కూడా ఇలా జరుగుతూ ఉండొచ్చు. కాబట్టి మహాకాలభైరవ స్వామి వారిని విశేషంగా పూజించటం వల్ల నరదిష్టికి నల్లరాళ్ళు కూడా బద్దలవుతాయంటూ ఉంటాం. కుటుంబ జీవితాల్లో కలకలం ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి మహాకాలభైరవుణ్ణి ఉపాసన చేసిన, కాలభైరవ అష్టకాన్ని అనునిత్యం చదువుతూ ఉన్న, కూష్మాండ దీపాన్ని కాలభైరవుడి యొక్క ఆలయ ప్రాంగణంలో వెలిగించిన అనుకూలవంతమైన ఫలితాలని తప్పకుండా మీరు పొందేటువంటి అవకాశం కనపడుతుంది.
గురుగారు, కాలభైరవ ఆలయాలు అరుదుగా ఉంటాయి కదండి, మరి అలాంటప్పుడు ఇంకేం చేయొచ్చు అంటారు?
ఒకవేళ కాలభైరవ స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణం మీకు అందుబాటులో లేకపోతే వీరభద్రుడు లేదా శివాంశ కలిగినటువంటి ఎటువంటి ఆలయ ప్రాంగణాల బయట వైపైనా, ఇది ఆలయ శివాలయం బయట వైపైనా లేదా శివాలయం కాంపౌండ్ లోపల ఎటువైపైనా ఒక ప్రశస్తవంతమైన స్థలంలో కూష్మాండ దీపాన్ని వెలిగించటం వల్ల తీక్షణమైనటువంటి నరఘోష నరదిష్టి నరపీడలు తప్పకుండా తొలగిపోతాయి, సానుకూలవంతమయ్యే అవకాశం కనపడుతుంది.
అంటే శివాలయం బయట,